వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి ఇరవై ఒకటో పాట పాడుకుందాం. త్రిత్వమై నిత్యత్వముననే కత్వమగు దేవా దేవ, త్రిత్వమై నిత్యత్వముననే కత్వమగు దేవా, నీ సత్య సామర్థ్యత్వముల నిజ తత్వము గడించి నేను నిత్యము స్తుతించేదను. త్రిత్వమై నిత్యత్వముననే కత్వమగు దేవా, ఎల్ల లోకంబుల సృజించిన చల్లని తండ్రి, ఎల్ల లోకంబుల సృజించిన చల్లని తండ్రి, నాయుల్లమున నీ గొప్ప వింత లెల్ల సంతసిల్ల సోబిల్లదాలంచేదను. త్రిత్వమై నిత్యత్వముననే కత్వమగు దేవా, ఆదరణ కారుండవగుషు దాత్ముడా దేవా, ఆదరణ కారుండవగుషు దాత్ముడా దేవా, యామోదనామమునంపబడియసు నాదుని సుబోధలెల్ల బోధపరచి పాదుగొల్పు. త్రిత్వమై నిత్యత్వముననే కత్వమగు దేవా, నీ సత్య సామర్థ్యత్వముల నిజ తత్వము గడించి నేను నిత్యము స్తుతించేదను. త్రిత్వమై నిత్యత్వముననే కత్వమగు దేవా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి మొన్నటి దినాన మనము ఇంటర్ టెస్టమెంటల్ పీరియడ్లో జరిగిన చరిత్రను గురించి జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఈ రోజు నుండి క్రొత్త నిబంధనలో ఉన్న వ్యక్తులను గురించి మనం ధ్యానం చేసుకోవాలి. కానీ ఈ బుధవారం నుండి మనకు Lent డేస్ ప్రారంభమవుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈ మానవులను గురించి మనం నేర్చుకునే పాఠములు కాకుండా ఆ లెంటులో మనం ఎలా ఉండాలి అనే దాని గురించి ఇది ఈరోజు రేపు సిద్ధపడి నలభై రోజులు కూడా ఆ విషయాలను గురించి ధ్యానం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. అయితే ఈరోజు ఆ లెంట్ యొక్క చరిత్రను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ లెంట్ అనేది బైబిల్ గ్రంథంలో మనకు కనిపించదు. నలభై రోజులు ఖచ్చితంగా ఈస్టర్ ముందర ఉపవాసం ఉండాలి అనేది బైబిల్లో ఎక్కడ మనం చూడం. కారణం ఏంటంటే యేసుక్రీస్తు తాను మరణించిన రోజు కూడా ఆ చివరి దినాన తన శిష్యులందరితో కలిసి భోజనం చేసినట్లుగా మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు కానీ ఆయన శిష్యులు కానీ క్రీస్తు యొక్క మరణానికి ముందు ఉపవాసం చేసిన చరిత్ర బైబిల్లో మనకు లేదు. అయినప్పటికీ మనం ఎందుకు చేస్తూ ఉన్నాము అని అంటే కేవలము దేవునిలో మనం ఎదగడం కొరకు, ఆత్మీయంగా మనల్ని మనము దేవునిలో మరింత విశ్వాసంలో అంటుకట్టబడడం కొరకు, దేవునికి ఇష్టమైన విధంగా మన జీవితాన్ని మలుచుకోవడం కొరకు మనం దీనిని చేస్తూ ఉన్నాం. అయితే ఇది ఎప్పటి నుండి ప్రారంభమైంది, దీని యొక్క చరిత్రను మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ లెంట్ అనే మాటకు వసంతకా వసంతము అని అర్థము. వసంతకాలం వస్తూ ఉంది. వసంతకాలంలో జరిగే ప్రకృతిలో జరిగే ఆ యొక్క మార్పు ఏంటి అని అంటే ఆయా చెట్లకు ఉన్న పాత ఆకులన్నీ రాలిపోయి క్రొత్త ఆకులు వస్తాయి, క్రొత్త పూత వస్తుంది, క్రొత్తగా ఫలాలు వస్తాయి. కాబట్టి మరొక్కసారి క్రీస్తులో మనల్ని మనము నూతనపరచుకోవడం కొరకు, మనలో పాతగా ఉన్న దేవునికి అననుకూలమైన లక్షణాలను మనం తీసివేసుకోవడానికి, దేవునికి ఇష్టమైన నూతన లక్షణాలను చిగురింపజేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ కాలానికి ఆ పేరు పెట్టడం జరిగింది. అయితే ఇది బైబిల్లో లేకపోయినప్పటికీ క్రీస్తు యొక్క మరణమును శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ఆది సంఘం ఉపవాసములు చేసిన సంఘటనలు మనము అపోస్తలుల కార్యముల గ్రంథంలో చూస్తాం. కానీ ఆ తర్వాత ఎవరు కూడా చేసినట్లుగా చూడం. కానీ ఇది ఎప్పటి నుండి ప్రారంభమైంది అని అంటే క్రీస్తు శకము మూడు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో నైసియాలో జరిగిన సమావేశంలో అనేకమైన సంఘాలు అక్కడ ప్ర పాల్గొన్నప్పుడు ఆ శిష్యుల యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించడానికి వాళ్ళందరూ అప్పుడు తీర్మానం తీసుకున్నారు. అయితే అప్పుడు డేట్స్ క్యాల్కులేట్ చేయడం కొరకు లెంట్ ఆచరించాలనే తీర్మానం అయితే అయ్యింది. కానీ ఆ డేట్స్ క్యాల్కులేషన్ చేసుకోవడానికి వీటన్నిటికీ కూడా సమయం బట్టి ఎప్పుడు అది ప్రారంభమైంది అని అంటే క్రీస్తు శకం ఆరు వందల ఒకటవ సంవత్సరంలో పోప్ గ్రెగరీ గారు ఆయన ఈ లెంట్ను మరొకసారి ప్రస్తావించి అంతకుముందు జరిగిన తీర్మానాన్ని ఈసారి ప్రాక్టికల్గా చేయడం కొరకు ఆయన ఇనిషియేట్ చేస్తూ ఉన్నాడు. అయితే ఆయన కేవలము Lent ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది అనేదే కాకుండా ఈ భస్మ బుధవారమును కూడా ఆయన ప్రవేశపెడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ భస్మ బుధవారం మొదలుకొని ఈస్టర్ వరకు క్యాల్కులేట్ చేస్తే మొత్తంగా నలభై ఆరు దినాలు వస్తూ ఉన్నాయి. అందులో ఆరు ఆదివారములను ఎక్స్క్లూడ్ చేస్తే నలభై రోజులు ఉపవాస దినాలుగా క్యాల్కులేట్ చేస్తూ ఉన్నారు. కారణం ఏంటి అని అంటే నలభై అనే మాటకు బైబిల్ గ్రంథంలో చాలా ప్రాముఖ్యత ఉంది. చాలా సంఘటనలు, చాలా సందర్భాలు నలభైని సూచిస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు పరిచర్యలోకి రాకముందు నలభై దినాలు ఆయన ఉపవాసం ఉన్నాడు. మోషే ధర్మశాస్త్రాన్ని తీసుకోవడానికి కొండ ఎక్కినప్పుడు నలభై దినాలు అక్కడ ఉన్నాడు. ఈ విధంగా అనేకమైన సందర్భాలు మనం బైబిల్ గ్రంథంలో నలభైకి సంబంధించి చూడవచ్చు. కాబట్టి నలభై దినాలు అనే ఆ ప్రాముఖ్యత మనకు ఉంది కాబట్టి ఇక్కడ కూడా నలభై దినాలు అని వాళ్ళు ప్రవేశపెడుతూ ఉన్నారు. ఆ తర్వాత ఈ భస్మ బుధవారము అనేది మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎందుకు భస్మ బుధవారము అని అంటే దీనికి కూడా పాత నిబంధనలో మనం చూస్తాం. భస్మము అంటే బూడిద అని అర్థము. అయితే మానవుని యొక్క జీవితము మట్టిది, అది తిరిగి మన్నైపోవాలి, బూడిదకు బూడిదిగా మనం అప్పగింపబడాలి. కాబట్టి ఎంతకాలం ఇక్కడ జీవించినా తిరిగి మనం మట్టి అయిపోతాము అనే దానికి సాదృశ్యంగా ఆ యొక్క భస్మాన్ని తీసుకోవడం జరుగుతుంది. అంత మాత్రమే కాకుండా పాత నిబంధన గ్రంథంలో కూడా అనేక మంది అనేక మంది తమ యొక్క పశ్చాత్తాపములకు, అంటే తమ యొక్క పాపములు దేవుని దగ్గర అంగీకరించి పశ్చాత్తాపడినప్పుడు వారు బూడిదలో కూర్చొని గోనెపట్ట కట్టుకున్న సందర్భాలను పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. కాబట్టి ఇప్పుడు నిజంగా దేవునిలో ఉండడానికి సిద్ధపడుతూ ఉన్న వాళ్ళు ఆ బూడిదను కూడా తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ దినాన అవి ఎలా జరుగుతున్నాయి అనేది ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. మట్టలాదివారము మనకందరికీ తెలిసిందే. ఆ దినాన యేసుక్రీస్తు యొక్క జయప్రవేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయా సంఘాలలో సండే స్కూల్ బిడ్డలు కానీ సంఘమంతా కలిసి కానీ మట్టలు తీసుకొని ఊరేగింపుగా వెళ్తూ ఉంటారు. తిరిగి వచ్చిన అనంతరము వాటన్నింటినీ సేకరించి భద్రపరుస్తారు. భద్రపరిచి తర్వాతి సంవత్సరము ఈ భస్మ బుధవారం రోజున ఈ మట్టలన్నింటినీ తీసుకొని కాల్చి వాటిని బూడిద చేసి ఆ బూడిదలో ఒలివ నూనె కలిపి ఆ భస్మ బుధవారం ఉదయకాల సమయంలో మందిరంలో జరిగే ఆ యొక్క ఆరాధనలో ఆ బూడిదను గురించి, పశ్చాత్తాపమును గురించి, అది మొదలుకొని నలభై దినాలు ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి ఆ యాజకుడు లేదంటే ప్రధాన సంఘ కాపరి గారు వాక్యమును బోధించిన అనంతరము ప్రజలు తమ యొక్క నిజస్థితిని జ్ఞాపకం చేసుకుంటూ తమ నుదుటన ఆ బూడిదను సిలువగా బొట్టు మాదిరి పెట్టించుకుంటారు. ఇది జరుగుతూ ఉన్న సాంప్రదాయం. ఇది అనేకమైన సంఘాలు ఇంకా అంగీకరించలేదు, కానీ అనేకమైన సంఘాలు కూడా దీనిని ఆచరిస్తూ ఉన్నారు. ఇది బైబిల్లో లేదు కాబట్టి చెయ్యము అని వితండవాదం చేసే వాళ్ళు ఉన్నారు. అయితే దేవునికి దగ్గర కావడానికి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంలో తప్పేంటి అనే ఆలోచనతో దీనిని అంగీకరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా దీనిని చెయ్యాలి అని కానీ, తప్పకుండా దీనిని చేయకూడదు అని కానీ మనం ఎవరికి తీర్పు తీర్చవలసిన అవసరం లేదు. కానీ ఆసక్తి కలిగి దేవునిలో మరింత ఎదగాలి, విశ్వాసంలో మరింత ఎదగాలి, నా జీవితంలో దేవునికి అననుకూలంగా ఉన్న ఆ లక్షణాలను తీసివేసుకోవడానికి ఈ సందర్భాన్ని నేను ఉపయోగించుకోవాలి అనుకుంటూ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దానిని చేయవచ్చు. చేసి దేవునికి దగ్గర కావడానికి ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఈ చరిత్రను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు మనం ఒకవేళ ఆచరించే వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఆచరించాలి అనే సత్యాలను రేపటి దినాన మీకు అందరికీ జ్ఞాపకం చేస్తాను. కాబట్టి ఈ Lent అనేది ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా స్థిరపరచబడింది అనే చరిత్రను ఈరోజు మనము తెలుసుకున్నాం. ఒకవేళ ఇది ఆచరించడము తప్పు కాదు, ఆచరించకుండా ఉండడము తప్పు కాదు. అది ఎవరి వాళ్ళ మానసిక ఆత్మీయ స్థితి మీద ఆధారపడి ఉన్న విషయం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా గమనించి ఇష్టమైన వాళ్ళు నిష్టగా దీనిని దేవుని కొరకు చేయడానికి ప్రయత్నం చేయాలి, మానవుల కొరకు కాదు. అది ఎలా చేయాలి అనే విషయాన్ని రేపటి దినాన మనము జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువా లెంటును గురించిన చరిత్రను మేము జ్ఞాపకం చేసుకోవడానికి ఏ విధంగా అది ప్రారంభించబడింది, ఎందుకొరకు ప్రారంభించబడింది అనే సత్యాన్ని ప్రభువా మేము జ్ఞాపకం చేసుకోవడానికి మీరు అనుగ్రహించిన కృపను బట్టి నీకు వందనాలు. ఈ బుధవారం నుండి ప్రారంభం కాబోతూ ఉన్న Lent డేస్లో మీరు మాకు తోడుగా ఉండండి ప్రభువా. దీనిని తెలుసుకున్న మేము ఆచార రీతిగా కాకుండా ప్రభువా నీకు అనుకూలమైన విధంగా జరిగించడానికి ఈ నలభై దినాల్లో ప్రభువా నీలో మేము నూతనంగా అంటుకట్టబడి స్థిరపరచబడి ప్రభువా రూపాంతరం చెంది ఒక నూతనమైన వ్యక్తిగా మా సమాజానికి మేము కనిపించుటకు నీ కృప దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ఇది మొదలుకొని ప్రభువా నేటి మా పని పాటల్లోకి మేము ప్రవేశిస్తూ ఉండగా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. తలపెట్టిన ప్రతి పనిని విజయవంతంగా ముగించుకోవడానికి కృప దయచేయమని వేడుకుంటూ ఈ రాత్రికాల సమయంలో కూడా ప్రభువా చక్కటి విశ్రాంతిని మాకు అనుగ్రహించి నిశ్చితమైతే రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ ఆత్మీయ మన్నాను భుజించడానికి కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.